ఛత్తీస్గఢ్లోని కంకేర జిల్లాలో క్రైస్తవులపై మత వివక్ష తీవ్రమైంది. అక్టోబర్ ఐదున జిల్లాలోని ఇరవై రెండు గ్రామాలకు చెందిన నలభై మందికి పైగా గ్రామస్తులు ఒకచోట సమావేశమై స్థానికంగా మత మార్పిడులు జరుగుతున్నాయనే ఆరోపణలతో క్రైస్తవులకు ఖననం కోసం భూమి హక్కును నిరాకరిస్తూ తీర్మానించారు. ఈ ప్రాంతంలో మతపరమైన ఉద్రిక్తతలు పెరుగుతున్నాయనడానికి ఈ సంఘటన తాజా ఉదాహరణ. క్రైస్తవ మతంలోకి మారుతున్న కారణంగా స్థానిక సంస్కృతిపై పడుతున్న సాంస్కృతిక ప్రభావంపై చర్చించేందుకు ఈ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ చర్చా కార్యక్రమం చివరికి క్రైస్తవ ఖనన పద్ధతులను అడ్డుకోవాలని, అలాగే సామూహిక భూమిలోకి క్రైస్తవ విశ్వాసుల ప్రవేశాన్ని పూర్తిగా నిరోధించాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఈ విధంగా మత విద్వేషాలను తెరదీస్తూ భారతదేశంలో మత సామరస్యానికి ప్రతీకకు తూట్లు పొడిచినట్లవుతుందని క్రైస్తవులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.